కర్నూలు బస్సు ప్రమాదంతో అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు తెలుగు రాష్ట్రాల్లోని ఆర్టీఓ అధికారులు. మరి తనిఖీల్లో అధికారులు గుర్తించిందేంటి? చెక్లిస్ట్ సరిగా లేని ట్రావెల్స్ పై తీసుకుంటున్న చర్యలేంటి?
కర్నూలు బస్సు ప్రమాదంతో తెలుగు రాష్ట్రాల్లోని అధికారులంతా అలర్ట్ అయ్యారు. గత మూడు రోజుల నుంచి తనిఖీలను ముమ్మరం చేశారు. చెక్ లిస్ట్ లో ఏ ఒక్కటి సరిగ్గా లేకపోయినా జరిమానా విధించడంతో పాటు బస్సును సీజ్ చేసి పడేస్తున్నారు. అసలు రూల్సే పాటించని ట్రావెల్ బస్సులపై కూడా కేసులు నమోదు చేసి వాటిని రోడ్డు మీదకే రాకుండా చేస్తున్నారు. ఇక వాహనాలకు సంబంధించిన పత్రాలు, డ్రైవర్ల లైసెన్సులు, బస్సుల్లోని భద్రతా ఏర్పాట్లను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు అధికారులు. అగ్నిమాపక పరికరాలు లేకపోయినా నిబంధనలకు విరుద్ధంగా కలర్ఫుల్ లైట్లు, సౌండ్ సిస్టమ్స్ పెట్టినా, అలాగే ప్యాసింజర్ సర్వీస్ పేరుతో కార్గోకు వాడిన కఠిన చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. ఇవాళ తెలంగాణలో నిబంధనలు పాటించని ఇరవై ఒక్క బస్సులపై కేసులు నమోదు చేశారు. మరీ ముఖ్యంగా హైదరాబాద్ శివారు ప్రాంతాల నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్తున్న బస్సులపై ప్రత్యేక ఫోకస్ పెట్టారు. ఇటు ఏపీలోనూ తనిఖీలు ముమ్మరంగా సాగుతున్నాయి. నెల్లూరు జిల్లా కోవూరు దగ్గర హైవేపై ట్రావెల్ బస్సుల్లో సోదాలు నిర్వహించారు. సరైన పత్రాలు లేని ఆరు ప్రైవేట్ బస్సులను సీజ్ చేశారు. అలాగే విశాఖలో పది రోజుల వ్యవధిలో యాభై ఎనిమిది బస్సులపై కేసులు నమోదు చేశారు. ఒంగోలు, విజయవాడలోనూ అధికారులు దాడులు కొనసాగుతున్నాయి.